ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడు హఠాత్తుగా చస్తాడు. చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, మన దైనందిన జీవితంలో చూస్తూ ఉంటాం. అనుకోకుండా చచ్చిపోయాడండి, చూస్తూ ఉండగా చచ్చిపోయాడండి, అసలు ఊహించలేదండి, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా. నిజమే, మనం ఊహించలే, మనం అనుకోలే, కానీ చనిపోయిన వ్యక్తి ఉన్నాడే, ఆ వ్యక్తికి దేవుడు బోలెడన్ని అవకాశాలు ఇచ్చిన తర్వాతనే ప్రాణం తీసుంటాడు. మనకు తెలియకపోవచ్చు సుమా, అనుకోకుండా చనిపోయాడండి, మనం అనుకోలే, కానీ ఆ వ్యక్తికి దేవుడు చాలా ప్రమాదాలు తప్పించుంటాడు. చాలా ప్రమాదాలు తప్పించి ఇక మార్పు రాదు అని నిర్ధారణ జరిగిన తరువాతనే నాశనాన్ని ఆ వ్యక్తి మీదకి తెప్పించి ఉంటాడు. బైబిల్లో ఉన్న దేవుడు మనసు ఏంటంటే, ఆయన ఊరకనే ప్రమాదాన్ని మన మీద తీసుకొని రాడు. ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి విషయాన్ని మనతో హెచ్చరిస్తాడు ఆయన ప్రవక్తల ద్వారా. దీని గురించి.